హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం కొన్ని ఇంపార్టెంట్ విషయాలను తీసుకొచ్చాము. మీకు తెలుసు కదా, ఆడవాళ్ళకి పీరియడ్స్ అనేది సర్వసాధారణం. అయితే ఇలాంటి సమయంలో ఇంట్లో కొన్ని పనులు చేయకూడదు అని చెప్పారు. అలా చేస్తే ఇంటికి అరిష్టమని చెప్తూ ఉంటారు. అది మాత్రమే కాదు, ఇంటికి దీపం ఇల్లాలు అంటారు కదా, కానీ అదే ఇల్లాలు ఇంట్లో పాటించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అలా పాటిస్తే దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు. ఒకవేళ పాటించకపోతే ధనవంతుడు కూడా డబ్బు లేని వారు అయిపోతారు. అయితే ఈరోజు మీకు అసలు మహిళలు ఇంట్లో ఏమి చేయాలి, ఎలా ఉండాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాలను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. స్త్రీలు చేసే కొన్ని తప్పుల వలన రాత్రికి రాత్రే తమ భర్తలను లక్షాధికారి నుండి కటిక పేదవాడిగా చేసేస్తారు. కాబట్టి ఈ తప్పులు ఇంట్లో జరగకుండా ఉంటే ఎప్పటికీ మీకు మేలు జరుగుతుంది, ఎప్పటికీ సుఖంగా ఉంటారు. ఇంట్లోని ఆడవాళ్ళు కొన్ని పనులు చేయడం వల్ల మహాలక్ష్మి ఆ ఇంటికి రాదు. కాబట్టి స్త్రీలు చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాతన కాలం నుండి ఇంట్లోని కోడలు లక్ష్మీ స్వరూపంగా పరిగణించబడుతుంది. స్త్రీ ఇంటిని స్వర్గంగా లేదా నరకంగా మార్చగలరని నమ్ముతారు. మన గ్రంథాల్లో కోడలు చేసే కొన్ని తప్పుల గురించి చెప్పారు. దానివల్ల సంతోషకరమైన కుటుంబం కూడా నరకంలో మారిపోతుంది. ఇంట్లో పేదరికం అలుముకుంటుంది. ఆ తప్పుల వల్ల సంతోషకరమైన మరియు కోటీశ్వరులైన కుటుంబాలు కూడా బిచ్చగాడిలా మారిపోతారు. కాబట్టి ఆ తప్పులేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లోని స్త్రీలు ఆహారం తినేటప్పుడు వారి పాదాలను ఆడించకూడదు. అలా చేస్తే ఆ ఇల్లు ఎప్పుడైనా ధ్వంసము కావచ్చు. మహాలక్ష్మికి కోపం వస్తుంది. దేశానికి రాజు అయినా కుటుంబంలో అయినా కూడా ఈ తలనొప్పి కలుగుతుంది. కాబట్టి తినేటప్పుడు కాళ్ళు ఆడిస్తూ తినకూడదు. ఇంట్లో ఉన్న చీపురును ఆ ఇంటి మహిళ కాలు తగలకూడదు, ఎప్పటికీ చేయకూడదు కూడా. అటువంటి ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి ఉండదు. అలాంటి ఇంట్లో నిత్యం అనారోగ్యం, ఇబ్బందులు ఉంటాయి. చీపురులో లక్ష్మీదేవి ఉంటుందని నమ్ముతారు. కాబట్టి చీపురుతో దేనినైనా కొట్టడం లేదా చంపడం చేయకూడదు.
పాదాలు కూడా తగలకూడదు. ఇక మూడవది, ఇంట్లో ఎప్పటికప్పుడు పాత్రలను కడిగి శుభ్రంగా ఉంచాలి. స్టవ్ మీద కడగని పాత్రలు వదిలేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఆ ఇంటికి ఎప్పటికీ రాదు, పేదరికం ఆవహిస్తుంది. అందుకే రాత్రి నిద్రపోయే ముందు అన్ని పాత్రలు శుభ్రంగా కడిగి వాటి ప్రదేశంలో పెట్టేయాలి. అప్పుడే లక్ష్మీదేవి ఎప్పటికీ ఆ ఇంటిని వదలదు. ఇక నాలుగవది, తలుపును గట్టిగా కొడుతూ తెరవడం లేదా మూయడం చేయకూడదు. అలా చేస్తే ఆ ఇంట్లో అసలు లక్ష్మీదేవి నిలవదు, సంపద కూడా నిలవదు, అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి తలుపులు నెమ్మదిగా తెరవడం లేదా మూయడం అనేది చేయండి, మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక తర్వాత ఇంటి మహిళలు ఆరు బయట కూర్చొని తినకూడదు. ఇలా చేస్తే మంచిది కాదని చెప్తారు. హిందూ గ్రంథాలలో కూడా దీని గురించి చెప్పబడింది. కాబట్టి ఇంటి లోపల మాత్రమే తినండి. ఇక తర్వాత ఇంట్లోని స్త్రీలు రాత్రిపూట లేదా సాయంత్రం పూట ఇల్లు బూజు దులపకూడదు. ఇలా దులిపితే దీనివల్ల పేదరికం వస్తుంది. కాబట్టి ఆ అలవాటును వెంటనే వదిలేయండి. ముఖ్యంగా గురువారాల్లో దులపకూడదు. ఎందుకంటే బృహస్పతి బలహీనంగా ఉన్న గురువారం ఈ పనులు చేస్తే ఇంట్లో పేదరికం అలుముకుంటుంది. కాబట్టి మీలో ఎవరైనా ఈ అలవాటు ఉంటే కనుక వెంటనే మానేయండి. అర్ధరాత్రి చాలా లేటుగా పడుకోవడం లేదా ఉదయం పొద్దుపోయాక లేవడం ఇటువంటివి చేయకూడదు. ఇలా చేస్తే ఆ కుటుంబానికి అశుభం కావచ్చు. ఆలస్యంగా నిద్రపోయి మహిళలు వలన ఆ ఇంటికి చెడు జరిగే ప్రమాదం కూడా ఉందని పురాణాల్లో చెప్పబడింది. ఇక తర్వాతది, స్త్రీలు వేరే వారిని దుర్భాషలాడడం లేదా బిగ్గరగా మాట్లాడడం అసలు చేయకూడదు. దీని వలన వారి కుటుంబం మొత్తం ఇబ్బందుల్లో పడుతుంది. ఇక తొమ్మిదవది, ఇంటి స్త్రీ ఉదయం త్వరగా లేచి తన ఇంటి ప్రాంగణాన్ని మొత్తం శుభ్రం చేయాలి. లక్ష్మీదేవి ఇలాంటి ఇంట్లోనే ఎక్కువగా ఉంటుంది. తెల్లవారుజామున నిద్రలేచిన తర్వాత ఇంటిలోని స్త్రీలు ఇంటి ప్రాంగణంలో నీరు చల్లి శుభ్రం చేసి వెంటనే పూజ చేయాలి. నిజంగా అలాంటి ఇళ్లలో మహాలక్ష్మి నివసిస్తుంది. ఇక తర్వాతది, వివాహిత స్త్రీ తన మంగళసూత్రం, కంకణాలు, చెవి పోగులు ఎప్పుడూ తీయకూడదు. ఇలా చేయడం ద్వారా భర్త చనిపోతాడని చెప్తారు. ఇలా అయితే లక్ష్మీదేవి కూడా తలకిందులు అయిపోతుందట. ఎప్పటికీ ఆ ఇంటికి దరిద్రం పట్టుకుంటుందట. ఇక ప్రతిరోజు మనం ఆహారం తినే ముందు దేవునికి కొంచెం సమర్పించాలి. ఇది ఖచ్చితంగా ఇంట్లోని మహిళలు తప్పకుండా చేయాలి.
మరి చూశారు కదా, ఏమేం పనులు చేయాలి, ఏమేమి చేయకూడదు అని. ఇవన్నీ మీరు పాటించగలిగితే మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. సుఖ సంతోషాలు మీ ఇంట్లోనే ఉంటాయి. మీ ఇంటి ఆడవాళ్లలో ఇంత మహత్యం దాగి ఉంది. కానీ ఇవి పాటించకపోతే మాత్రం వారు కొద్ది రోజుల్లోనే ధనం మొత్తం పోయి పేదవాళ్ళుగా మారిపోతారు. ఇక ఇప్పటికీ లక్ష్మీదేవి వారి ఇంటికి రాదు. కాబట్టి వీటిని తప్పకుండా పాటించండి. అలాగే అందరికీ చెప్పడం కూడా మర్చిపోవద్దు. ఇక ఇప్పటిదాకా ఇంటి ఆడవాళ్ళు ఎలాంటి పనులు చేయాలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అసలు రాత్రిపూట ఇంట్లోని స్త్రీలు, ఆడవాళ్ళు ఎలా పడుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిద్రపోని మహిళలు ఉంటే ఈ ఇల్లు నాశనం దగ్గరలో ఉందని అర్థం చేసుకోవాలి. ఆ ఇంటి విధ్వంసంతో ఎంతో కాలం దూరంగా లేదు అని అర్థం చేసుకోవాలి. ఎవరైతే అర్ధరాత్రి 2 గంటలకు కూడా నిద్ర రావట్లేదు అన్నారు అంటే ఆ ఇంట్లో మహిళలకు ఏదో సమస్య ఉందని అర్థం చేసుకోవాలి. లేకపోతే లక్ష్మీదేవి ఆ ఇంట్లో కాలు కూడా పెట్టదు. ఇంట్లో స్త్రీలు అనవసరంగా రాత్రిపూట మెలకువగా ఉండకూడదు. ప్రాచీన గ్రంథాల ప్రకారం స్త్రీలు ఎక్కువసేపు నిద్రపోకూడదు. అంతేకాదు, ఉదయాన్నే త్వరగా నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. లేకపోతే రాహు కేతువులు శని దోషాలు మీ ఇంట్లోకి రావచ్చు. ఎప్పుడు ఎక్కువసేపు నిద్రపోకూడదు. వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఎక్కువే. కాబట్టి ఈ అలవాటును వెంటనే మానుకోవాలి. ఇక రాత్రి నిద్రపోయే ముందు ప్రతికూల శక్తులు గురించిన విషయాలు లేదా ఆలోచనలతో అసలు నిద్రపోకండి. దీని వలన మీకు నెగటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కలలో కూడా ఇవే వస్తాయి. కాబట్టి మనసును మంచి ఆలోచనలతో నింపేయండి. దీని వలన మీకు మంచి నిద్ర పడుతుంది, విరామం కూడా వస్తుంది. ఇక మహిళలు మంగళవారం, గురువారం మరియు శనివారాలలో వీలైనంత త్వరగా లేవడానికి ప్రయత్నించండి. లేదా మీ కుటుంబం మీద శని ప్రభావం ఎక్కువగా పడుతుందని చెప్తారు. కాబట్టి ఈ రోజుల్లో త్వరగా నిద్రలేవాలి. ఇక స్త్రీలు తూర్పు లేదా దక్షిణం వైపు నిద్రపోతే కనుక ఆ కుటుంబంలో మొత్తం సంపద మరియు ఆనందంతో నిండి ఉంటుంది. కాబట్టి స్త్రీ పురుషులు ఇద్దరూ నిద్రించాలి. అలా చేస్తే ఎప్పటికీ లక్ష్మీదేవి కృప మీ ఇంటి మీద ఉంటుంది. ఇక పీరియడ్స్ సమయంలో స్త్రీలు ఏ పని చేయకూడదు అన్నది ఇప్పుడు చెబుతాను. ఈ పనులు కనుక చేస్తే ఆ ఇంటి నుంచి దేవతలు బయటకు వెళ్ళిపోతారు. ఆ ఇంట్లో పేదరికం ఉంటుంది. పీరియడ్స్ సమయంలో దేవుడి పటాలను తాకకూడదు, పూజ చేయకూడదు. దీనితో పాటు వంటగదిలో వంట చేయడం కూడా నిషేధించినట్లు గ్రంథాలలో చెప్పబడింది.
పీరియడ్ సమయంలో ఈ పనులు చేయడం పాపమా అంటే కాదు, కానీ ఇలా చేస్తే ఆ మహిళతో పాటు ఆ ఇల్లు మొత్తం బాగుంటుంది కాబట్టి. కానీ ఇది నేటి కాలంలో సాధ్యమయ్యే పనేనా? పాత రోజుల్లో అంటే ఉమ్మడి కుటుంబం కాబట్టి చాలామంది మహిళలు ఉండేవారు, ఒకరినొకరు చేదోడు వాదోడుగా ఉండేవారు. కానీ ఈ కాలంలో ఉమ్మడి కుటుంబాలు లేవు కదా, అంతా న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చేసి ఎవరికి వారు సపరేట్గా ఉంటున్నారు. కాబట్టి ఇంట్లో ఒకే ఒక మహిళ ఉంటే ఒకవేళ ఆమె కూడా వంటగదిలో పని చేయకపోతే ఆ కుటుంబం మొత్తం బాధపడాలి, ఆ కుటుంబం అంతా బాధ చెందుతుంది. అయితే మరి ఏమి చేయాలి? మేము చెప్పిన విధంగా చేయండి. ఈ సమయంలో మీరు అన్నం వండవచ్చు, కానీ కొన్ని జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. మొదటిగా మీరు ఎట్టి పరిస్థితుల్లో స్నానం చేసిన తర్వాత మాత్రమే వంటగదిలోకి ప్రవేశించాలి. శుద్ధీకరణ లేదా పరిశుభ్రత లేకుండా ప్రవేశించకూడదు. ఇది కాకుండా స్నేహితులు, మహిళలు ఋతుస్రావం కారణంగా చాలా బాధలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది ఎవరు ఊహించలేరు. అయితే మహిళలు ఎప్పుడైతే నొప్పి లేకుండా ఉంటారో ఆ సమయంలోనే ఆహారం సిద్ధం చేయాలి. నిజానికి వ్యాధిగ్రస్తులు లేదా ఏదైనా నొప్పితో బాధపడేవారు ఆహారం వండితే అది తిన్న వ్యక్తికి దోషం వస్తుంది అని పురాణాల్లో చెప్పారు. కాబట్టి బాగా ఇబ్బంది అనిపించే ఆ 3 రోజులు వంటగది జోలికి వెళ్లకుండా ఆ తర్వాత నుండి యథావిధిగా మీరు పని చేయవచ్చు. అప్పుడు ఎటువంటి దోషాలు ఉండవు. కాబట్టి ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఈ వీడియోలో చాలా విషయాల గురించి మీకు చెప్పాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.